Maruti Alto L X I model two thousand twelve petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా ఏడో ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే, నా వీడియోలకి ఎలా ఏముంది అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై కాంచి కార్స్ పెడుతుంటాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand eleven ending manufacturing two thousand twelve registration two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, single owner car. Sixty four thousand మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, జనరల్ సర్వీసింగ్ టోటల్ డన్ అంటున్నారు. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, షోరూమ్ కండిషన్లో ఉంది. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు, వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh twenty six thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం, డన్. బట్ పోతే ఇంజన్స్ కూడా చూడొచ్చు అన్న, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. Original body, original engine. Car అయితే షోరూమ్ కండిషన్లో ఉంది. Sixty four thousand only less driven, single owner car అనేది. ఓకేనా, హైదరాబాద్ లోకల్. దీని price one lakh twenty six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి కొద్దిగా తగ్గింపు చేసుకోవచ్చు. ఓకేనా, కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, hundred percent non accident, company paint మీద ఉంది. ఓకేనా, కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా, కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే సైఫ్ కార్స్ లక్ష్యం. ఓకేనా, కార్ అయితే ఇది total good condition, new leather seating ఉన్నాయి, న్యూ సీట్స్ ఉన్నాయి. బట్ పోతే న్యూ టైర్స్ ఉన్నాయన్న, ఎమ్రాన్ బ్యాటరీ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉందంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా, కార్ అయితే ఇది Maruti Alto L X I model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అన్న. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా, కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఓకేనా, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, hundred percent non accident car అంటున్నారు. ఓకేనా, ప్రైస్ మాత్రం one lakh twenty six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి.